రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని, అన్ని రంగాల్లోనూ బడుగులకు అవకాశం కల్పిస్తున్న సీఎంను మరోసారి ఆశీర్వదించి ముఖ్యమంత్రిని చేసుకుందామని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. మంగళవారం అనంతపురం నగరంలోని గుత్తి రోడ్లో గల విద్యుత్ కళాభారతి కళ్యాణ మండపంలో మత్స్యకార సహకార సంఘం జిల్లా అధ్యక్షులుగా ఇటీవల ఎంపికైన నగేష్కు ఆత్మీయ సత్కారంలో భాగంగా మత్స్యకారుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి YCP BC cell Rayalaseema zonal incharge BC Ramesh Goud అధ్యక్షతన వహించగా, ముఖ్య అతిథులుగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి, మాజీ మంత్రి, అనంతపురం పార్లమెంట్ సమన్వయకర్త Malagundla Shankar Narayana, MLC Mangamma, ZP chairperson Boya Girijamma, YCP జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య, నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్లు వాసంతి, సాహిత్య, కోగటం విజయభాస్కర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
మత్స్యకారులకు సంబంధించి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం, మరి అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆయన మత్స్యకారులకు అందిస్తున్నటువంటి ఏదైతే సహాయ సహకారాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా మన కృతజ్ఞతగా మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయాలే. మరి గతంలో 2014 నుంచి 2019 వరకు మరి దాదాపు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా లేనంతగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కోస్తా తీరం 975 కిలోమీటర్లు దాదాపు కోస్తా తీర ప్రాంతం ఉండడం, సముద్ర తీర ప్రాంతం ఉండడం, మరి ఈ ప్రాంతంలో చేపలు పట్టే వాళ్ళే కాకుండా మరి చేపల మరి ఉత్పాదకాలైనటువంటి ఉప ఉత్పత్తులైనటువంటి మరి <clears throat> France కానివ్వండి, రొయ్యలు కానివ్వండి, మిగిలిన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి చేపల పెంపకము, మరి వాటిని వేటాడే విషయంలో మరి పనిచేస్తున్నటువంటి వాటి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలన్నిటినీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన హక్కున చేర్చుకొని మరి ఏదైతే హాలిడే టైం ఉందో, అంటే చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టడానికి వీలు కాదో, తుఫాన్ల సమయం ఉందో ఆ సమయానికి సంబంధించి మరి మత్స్యకార భరోసా ద్వారా మత్స్యకార వృత్తి మీద ఆధారపడినటువంటి ఎవరైతే బీసీ సామాజిక వర్గాలు ఉన్నారో వాళ్ళకి రాయితీ కల్పించే కార్యక్రమం.
జిల్లాలకు సంబంధించినటువంటి మత్స్యకారుల సహకార సొసైటీలకు సంబంధించినటువంటి సభ్యుల ఆత్మీయ సమ్మేళనానికి ఈరోజు జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి నగేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా వారి యొక్క సమస్యల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందనేసి తెలియజేయడానికి మాత్రమే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పేదవాడి అభివృద్ధి కోసం రాజకీయం చేసేటటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తన స్వార్థం కోసం, తన స్వలాభం కోసం రాజకీయం చేసేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రెండు అంశాలకి తేడా గమనించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల యొక్క అభివృద్ధిని కాంక్షించేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి 2024లో మనం అందరం కలిసి ముఖ్యమంత్రిని చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల యొక్క అభివృద్ధి, సంక్షేమం, అదేవిధంగా రాజకీయ రంగంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఒక
ముఖ్యంగా మా మత్స్యకార కుటుంబాలకు ఉమ్మడి జిల్లాలోని మత్స్యకార కుటుంబాలకు హృదయపూర్వక ధన్యవాదాలు. నాపై ఎంతో నమ్మకం ఉంచి నన్ను ఈ అధ్యక్ష పదవికి ఎన్నుకోవడం నాకు చాలా సంతోషకరం. నా వంతు సాయంగా మా మత్స్యకార కుటుంబాలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారికి ఏ ఆపద వచ్చినా అండగా నేను నిలబడతానని ఈ మీ మీడియా మిత్రుల ముందు సాక్షిగా చెబుతున్నాను. అవసరమైతే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి 217 జీవో అయితేనేమి, మా రాయలసీమ జిల్లాలో మత్స్యకారులకు 51 సంవత్సరం నిండిన తర్వాత పెన్షన్ రాని పెన్షన్ విషయం అయితేనేమి, మా మత్స్యకార కుటుంబాలకు ఇబ్బందులు ఏవైనా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యలు పరిష్కరించేంత వరకు కృషి చేసి ప్రభుత్వం దగ్గర మా సమస్యలు పరిష్కరించుకుంటూ కృషి చేస్తానని ఈ మీ మీడియా మిత్రుల సమక్షంగా తెలియ.